Welcome to Naa news. నిజాన్ని నిర్భయంగా చెప్తాం, నిజమే మా ఆయుధం.
కుంటూ శాసనసభ్యురాలు లలితమ్మ గారి ఆశీస్సులు, దీవెనలు పొందడానికి, వాళ్ళతో కలిసి పనిచేయడానికి, నియోజకవర్గ సమస్యలు తెలుసుకోవడానికి, రేపొద్దున్న రానున్న కాలంలో వాటి పరిష్కరణ ఆలోచన చేయడానికి ఏ రకంగా బాగుంటుందని ఈరోజు స్వగ్రామమైనండి ఈ ఊరు ఎస్కోట రావడం జరిగింది. అందరినీ కలవడం జరిగింది. మరి మూడు తరాలు పరిచయమైన ఈ కుటుంబం, తాతయ్య గారి నుంచి ఎంతో సన్నిహితులుగా ఉన్న ఈ కుటుంబం, అదే క్రమంలో ఈరోజు మూడో తరమైన నాకు ఈరోజు అవకాశం కల్పించిన చంద్రబాబు నాయుడు గారికి, ఈరోజు మళ్ళీ అదే కుటుంబంతో కలిసి పనిచేసి రాజకీయంగా ప్రజా సమస్యల పట్ల పనిచేసి ప్రజలకి చేదోడు వాదోడుగా ఉండడానికి, ప్రతి సమస్యను తెలుసుకొని ముందుకు తీసుకెళ్ళడానికి ఈరోజు లలితమ్మ గారిని కలవడం జరిగింది. రానున్న కాలంలో కలిసి పనిచేసి ప్రజలకి మంచి చేకూర్చే విధంగా అందుబాటులో ఉండడానికి పూర్తి స్థాయిలో కసరత్తు చేయాలని, ప్రతి ఇష్యూను కూడా సాల్వ్ చేసే దశగా పనిచేయాలని నాలుగైదు ఇష్యూస్ తీసుకొచ్చారు. మొదటిగా జిందాల్ ఫెర్రో అల్లాయ్స్, దానికి రిప్రజెంటేషన్ కూడా నాకు ఇవ్వడం జరిగింది. అది పైకి తీసుకెళ్దామని మాట ఇవ్వడం జరిగింది. ఆ ఇష్యూ ఏదైతే ఉందో దాన్ని పర్సీవ్ చేయడానికి. అదే కాకుండా రెండు మూడు అదర్ ఇష్యూస్ కూడా ఉన్నాయి, వాటిని కూడా సాల్వ్ చేసే దిశగా ముందుకు తీసుకెళ్తాను.
ఎంఎస్ఎంఈ పార్క్ బలిఘట్టంలో కూడా మనం 12 ఎకరాలు సుమారు ఇవ్వడం జరిగింది.
మరి ఈరోజు ఎంత ఆదరాభిమానం చూపించిన తెలుగుదేశం నాయకులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, తెలుగుదేశం, జనసేన, అలాగే బీజేపీ నాయకులు ఎవరైతే ఇక్కడికి వచ్చేసి నాకు అభినందనలు తెలియజేసినందుకు వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
గత 5 ఏళ్ల ప్రభుత్వం.